సుస్వాగతం.
రమేష్, వీడియో నాడు
మన యొక్క కరతాళ ధ్వనులతో, పూల వర్షంతో స్వాగతం పలకవలసిందిగా కోరుకుంటున్నాం. Please welcome sir. ఈ సృష్టిని పరిచయం చేసింది మన తల్లిదండ్రులైతే, ఈ సమాజానికి పరిచయం చేసింది మన గురువర్యులు. ఈ సమాజంలో ఉపాధ్యాయుల యొక్క ఘనత ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి మనందరి తరపున గురువర్యులందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తూ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
हरिः ओम्। अर्चत प्रार्चित प्रियमेधासोऽर्चतामर्चन्त पुत्रिकात पुरन्नदृष्णवर्चत प्रार्चितः देवी पादपदयन्त देवाः सा विश्वरूपा पशवो वदन्ते सा नो मन्त्रेषु जन्त्वानः निर्वाणस्मानुपशिष्यैरुः। अयं मुहूर्तमस्तु शुभमुहूर्तमस्तु। ॐ गणानां त्वा गणपतिं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम्। ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनशृण्वन्नोतिभिः सेदसादनम्। महागणाधिपतये नमः। दीपदेवताभ्यो नमः। ध्रुवन्ते राजा वरुणो ध्रुवन्ते बृहस्पतिः ध्रुवस्य इन्द्रस्य अग्निश्च राष्ट्रं धारयतां ध्रुवं। ध्रुवमिति ध्रुवमिति ध्रुवम्। ॐ मेधां देवी जुषमाणा नागाद्विश्वा सुभद्रः समनस्यमाना त्वया जुष्टा नदमना दुरक्ता बृहद्वतेम विदधे सुवीरा। त्वया जुष्ट ऋषिर्भवति देवि त्वया ब्रह्म गतश्रीरुत त्वया। त्वया जुष्टित्रं विन्दते वचसा नो जुषस्व द्रविणो न मेदे। मेधाम इन्द्रो ददातु मेधां देवी सरस्वती मेधां मे अश्विना भाव दत्तां पुष्करस्रजा अप्सरसः च मेधा गन्धर्व एषु चेन्मना।
ప్రభు, ఒక గ్లాస్‌లో కొన్ని బియ్యం తీసుకో.
తర్వాత తీసేయాలి చూడండి.
दैवी मेधा सरस्वती सा मा मेधा सुरभिजुत स्वाहा। अमा मेधा सुरभिर्विश्वरूप हिरण्यवर्ण जगति जगम्या ऊर्जस्वती पयसा पिन्वमाना सा मा मेधा सुभुजिका जुषन्ताम्। मयि मेधां मयि प्रजां मयि अग्निस्तेजो ददातु मयि मेधां मयि प्रजां मयि सूर्यो भ्राजो ददातु। हंसहंसाय विद्महे परमहंसाय धीमहि तन्नो हंसः प्रचोदयात्। ॐ शान्ति शान्ति शान्तिः।
పద్యాలు పాడుతుంటే,
అమ్మలోని ఆలన,
దాన్ని విశ్లేషిస్తుంటే, వీటన్నిటిని మైమర్పిస్తూ శోధించి మనల్ని విజ్ఞానవంతులుగా మారుస్తూ
నాన్నలోని పాలన, మనల్ని మురిపిస్తూ బోధించి మన తలరాతను రాయడానికి ఆ బ్రహ్మదేవుడు పంపిన
ఈ మీ మా మనందరి
గురు బ్రహ్మ అయిన డాక్టర్ కి బ్రహ్మం సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Please welcome sir.
సాయంకాల సమావేశానికి స్వాగతం చెప్తూ మండల విద్యాధికారి సోదరులు మల్లేశం సారు, మరి వేదికను అలంకరించిన ఇక్కడ అందరూ మాణిక్యాలు. నా ప్రియమైనటువంటి నా హృదయ కుసుమాలైన నా విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఆశీస్సులు తెలియజేస్తూ, నేనెవరు అనేది మీ మాటలలో తెలిసిపోయింది. ఉద్యోగరీత్యా ఎక్కడి నుంచో ఎక్కడికి వస్తాము, చేస్తాము. ఇక్కడనే రాష్ట్ర అవార్డు రావడము, మొట్టమొదట పాఠశాల ప్రధానోపాధ్యాయునిగా ఉండి ఎన్ని కష్టాలు పడ్డామో తెలుసు. ఇది నాకు 8వ కార్యక్రమం. ఈ నేలతో ఉన్నటువంటి అనుబంధం, ఈ టేకులపల్లిలో పనిచేసినటువంటి ఈ ఉపాధ్యాయులందరూ వెలుగొందుతున్నారంటే ఈ నేల యొక్క గొప్పతనం. ఒక చెప్పాలనంటే ఈ టేకులపల్లికి ఈ విద్యార్థులకు సూర్యచంద్రులు ఎవరు? రత్నం ప్రకాష్. మాణిక్యాలుగా భావించి వాళ్ళ ఆనాడు చెప్పింది చేశారు. వచ్చినటువంటి వాళ్ళు కష్టపడ్డా చెప్పింది చేశారు. ఇంటికి ఒక పువ్వు అయితే ఈశ్వరుడికో దండ అంటాం. అందరూ ఉత్తీర్ణులు అయ్యారంటే నా ఒక్కని వల్ల నీ ఒక్కని వల్లనో కాదు. పూర్వ విద్యార్థి సమ్మేళనాలలో ఈరోజు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ మాట్లాడుతుంటే ఎంత పరిపక్వతతో మాట్లాడుతున్నారంటే, ఇంతవరకు 7 జరిగినటువంటి కార్యక్రమాలలో ఎక్కడ మాట్లాడలేదు, అంత బాగా మాట్లాడారు. మీ అందరికీ ఆశీర్వాదం. లోకంలో ఈనాడు ఉపాధ్యాయునికి జరిగిన సన్మానము ఏ ఉద్యోగి జరగదు, కలెక్టర్ కూడా జరగదు. పైగా ఈ సమ్మేళనాలు ఉపాధ్యాయులకే ఎందుకు? అన్నదానము గొప్ప దానమనవచ్చు కాని అన్నంబుజాములో అరిగిపోవు, వస్త్రదానము కూడా భవ్యదానమే గాని వస్త్రమేడాదిలో పాతదగును, గృహదానమొకటి ఉత్కృష్ట దానమే గాని కొంప కొన్నేళ్ళకే కూలిపోవు, భూదానము పుణ్యదానమే గాని భూమి అన్నుల పాలు చేరవచ్చు. అరిగిపోక, ఇంచుక ఏని చిరిగిపోక, కూలిపోక, అన్యుల పాలుగాక, నిత్యమై వినిర్మలమై నిచలమై యొప్పుచుండు విద్యాదానం ఒకటి జగతి. ఆ జగతిలో నిలిచేటటువంటి గొప్పదైనటువంటి విద్యాదానం ఇస్తున్నటువంటి గురువులను పూజించడము ఇందుకే. అన్నదానం గొప్పతనమే, కానీ అన్నం పెడితే కొన్ని గంటలలో జాములో అరిగిపోతుంది. నువ్వు ఎవరైనా వస్త్రాలు దానం చేశారనుకో, కొన్నాళ్ళకు పాతగా అయిపోతాయి. ఎవరైనా ఇల్లు దానం చేశారనుకో, ఆ ఇల్లు కొన్నాళ్ళకే కూలిపోతుంది. భూమి దానం చేశారనుకో, ఆ భూమి ఎవరైనా ఒకనాడు లాక్కోవచ్చు. కానీ ఎవరు కూడా తీసుకోలేనటువంటి శాశ్వతంగా నిలిచిపోయేటటువంటిది విద్యాదానం ఒకటే. కాబట్టి అందుకే ప్రతి వాడవాడలో, ప్రతి గ్రామాలలో చదువుకున్న విద్యార్థులందరూ గురువులను పూజిస్తున్నారు. ఈ సమయము అతి పవిత్రమైనటువంటి భగవంతుడు ఆశీర్వదించేటటువంటి సాయం సంధ్య పుణ్యకాలం గడుస్తుంది. నలుదిక్కుల కష్టాలు ముసిరినప్పుడు ఏం చేయాలి? గర్భవతి అయినటువంటి జింక నీళ్లు తాగుదామని చెప్పేసి ఒక నది దగ్గరికి వెళ్ళిందట. ఇది వెళ్ళే సమయానికి మేఘాలన్నీ కమ్ముకొని భయంకరమైన వర్షాన్ని కురవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఎప్పుడైతే జింక నీళ్లు తాగడానికి నదిలో ముఖం అలా పెట్టిందో, పక్క పొదలో అలికిడయ్యింది. ఆ శబ్దం విని ఆ జింక అటు చూసేసరికి ఇక్కడ ఎవడున్నాడు? యముని వలె ధనుస్సును చేత పట్టుకొని వేటగాడున్నాడు. ఇటువైపు వెళ్లకుండా వేటగాడు చంపడానికి సిద్ధంగా ఉన్నాడు కదా అని చెప్పేసి ఇంకొక వైపు చూసేసరికి అక్కడ సింహం సిద్ధంగా ఉంది. అప్పటికే ఉరుములు ఉరుముతున్నాయి, మెరుపులు మెరుస్తున్నాయి కాబట్టి అడవి తగలబడుతుంది, వెనకాలంతా అడవి తగలబడుతుంది. ముందుకు పోదామంటే లోతైన నది, పక్కకు పోదామంటే యముడి వలె వేటగాడు, ఇక్కడ వెళ్ళామంటే సింహం చంపేస్తుంది, వెనకకు వెళ్ళి ఏం చేయాలి? అప్పుడు జింక అనుకుంది, ఇక నాకు చావు తప్పదు, ఇంకా నాకు భయం ఎందుకు? పిల్లలు జీవితంలో గుర్తుపెట్టుకోండి, కష్టాలు అందరికి వస్తాయి, కష్టాలు వచ్చినప్పుడు ఎవరు భయపడకూడదని ఈ కథ చెప్పడం. నలుదిక్కుల కష్టాలు అలుముకున్నాయి, చావే నిశ్చయం అనుకుంది, భయపడటం లేదు. వెలుతురుతో ఒక ఉరుము ఉరిమింది. ఆ వెలుతురుకు వేటగాడు వదిలినటువంటి బాణము గురి తప్పి ఈ జింకకు తగలకుండా సింహానికి తగిలింది. ఆ సింహము బాణపు దెబ్బ తగలగానే వేటగాని వెనకాల పడింది, వేటగాన్ని చంపింది, అది చచ్చింది. అంతలోనే బల్లున వర్షం వచ్చింది, అడవంతా ఆరిపోయింది. హాయిగా నీళ్లు తాగింది జింక. నివాసానికి వెళ్ళి ముగ్గురు పిల్లలు కానీ. Be positive. ఎప్పుడైనా ఆలోచన ఎలా ఉండాలి అని అంటే, ఏది జరిగినా మన మంచికే. పగవారు మన పక్కనే ఉంటారు బల్లెం పట్టుకొని. రాష్ట్ర అవార్డు తీసుకొచ్చి వికారాబాద్ డివిజన్ అంటే ఏందో తెలియదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారితో కౌగిలించుకొని.
అవార్డు తీసుకున్నటువంటి ఘనత. పిల్లలు, మీరు ఎప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఇక ఈనాడు లోకంలో అందరూ దేనికి ఆశపడుతున్నారు? ఒక రాజు, మంత్రి ఇద్దరు ఒకనాడు వ్యాహ్యాలికి సంతోషంగా సాయంత్రం అలా తోటలో తిరుగుతున్నారట. రాజు అన్నాడు, మంత్రి, ఈనాడు నాకు చాలా సంతోషంగా ఉంది, నీకేం కావాలో కోరుకో ఇస్తానన్నాడు. అనగానే రాజా, నేను అడిగితే ఇస్తావు కదా, నన్ను శిక్షించవు కదా అన్నాడు. లేదయ్యా కోరుకో అన్నాడు. అనగానే రాజుని చెయ్యి అన్నాడు. అనగానే రాజు అన్నాడు, సరేనయ్యా నువ్వు అడిగావు, నేను సంతోషంగా నీకు ఇస్తానన్నాను. మూడు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పినట్లయితే నీకు తప్పకుండా ఇస్తానన్నాడట. ఏమిస్తానన్నాడు? రాజాని ఇస్తానన్నాడు. అనగానే మంత్రి ఏమన్నాడు, రాజా నాకు కొంత సమయం ఇవ్వండి, నేను చెప్తానన్నాడట. సరే తెలుసుకురామన్నాడు. ప్రశ్నలు చెప్పాడు. ఎవరు అంత ప్రశ్నలకు సమాధానం ఇచ్చేవాళ్ళు? అడవులలో ఋషులు ఉంటారు, వాళ్ళు చెబుతారని చెప్పేసి అడవిలో బయలుదేరాడట. అడవి మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఒక పూరి గుడిసె కనిపించింది. ఆ గుడిసెలో బక్క చిక్కినటువంటి వెన్ను పుట్టకంటుకున్నటువంటి బీద ముసలివాడు కనిపించాడు. ఆ ముసలివాని గుడిసె ముందర ఒక గజ్జి కుక్క ఒక పాత్రలో అన్నం తింటూ ఉంది. ఈయనను చూసి ఆ ముసలివాడు ఆహ్వానించి, ఎవరు మీరు అని అంటే, నాకు ఈ ప్రశ్నలకు సమాధానం కావాలి, నీకు తెలిసే చెప్పన్నాడు. అనగానే చెప్తాను, మొట్టమొదటి నా ఇంటికి వచ్చావు, ఆతిథ్యం స్వీకరించని చెప్పేసి ఆ గజ్జి కుక్క తింటున్నటువంటి పాత్ర తీసుకురా, అందులో నీకు నేను అన్నం వేస్తానన్నాడు. అనగానే తాను మంత్రినన్న విషయము మర్చిపోయాడు. ఏం కావాలి ఆయనకు? ప్రశ్నలకు జవాబులు కావాలి. వెంటనే ఆ గజ్జి కుక్క తింటున్నటువంటి ఆ పాత్రలో తిన్నాడు. గజ్జి కుక్క తాగేటటువంటి పాత్రలో నీళ్లు తాగాడు. తాగిన తర్వాత ఆ ముసలాయన అడిగాడట, అడగాల్సిన ప్రశ్న ఏంటో అడుగుమన్నాడు. ప్రపంచంలో తిరస్కరించలేని సత్యమేది అన్నాడు. ప్రపంచంలో తిరస్కరించలేని సత్యమేది?
సత్యం.
రెండవది, ప్రపంచంలో అన్నింటా మోసమైనది. ఇంకోటి, ప్రపంచంలో మనిషికి దేనికి లొంగుతాడు? ఆ మూడు ప్రశ్నలకు మొదటి జవాబు ఏదో తెలుసా? మరణం. Very good. ప్రపంచంలో తిరస్కరించలేనటువంటిది మరణం. రెండవది మోసమైనటువంటిది ఏమిటి? జీవితం. మేము ఇక్కడ జీతం కోసం పనిచేయలే, పనిచేసి జీతం తీసుకున్నాం. మూడవ ప్రశ్నకి జవాబు ఏంటంటే, మనిషి లొంగేటటువంటిది లాలూచి. లాలూచి అంటే చెప్పాం కదా, రాజ్యం కావాలని లాలూచితో ఆ గజ్జి కుక్క తినేటటువంటి పాత్రలో తిన్నాడు. కాబట్టి లాలూచిలో పడి మనిషి తనను తాను మర్చిపోయి హద్దులు దాటి ప్రవర్తిస్తున్నాడు. పిల్లలారా, ఏనాడు కూడా భయపడాల్సిన అవసరం లేదు. సత్యవాది లోక విరోధి. మీరు చేస్తున్న వృత్తి మీకు దైవము, ధైర్యంగా చేయండి, భయపడాల్సిన అవసరం లేదు. దాన ధర్మం చేయండి, నీ తల్లిదండ్రులను నడపండి. నీ తల్లిదండ్రులను నువ్వు వదిలావనుకో, నీ జన్మనే నిరర్థకం. మంచి మాటలు మాట్లాడండి బిడ్డ. రుచి చూసేదేంది? నాలుక. మరి నమిలి పెట్టేదేది? పళ్ళు రుచి చూస్తాయా? నాలుకకు జాలి కలిగిందట. అయ్యో, పండ్లు ఇంత కష్టపడి నమిలి రుచి చూడకుండా నాకు ఇస్తే నేను రుచి చూసి హాయిగా సంతోషంగా ఉన్నాను, నేనేదైనా సహాయం చేయాలనుకుందట. పరిచి పళ్ళు గారు, మీరు చాలా కష్టపడి నాకు అందిస్తున్నారు, నేను ఆనందపడుతున్నాను, నేను కూడా మీకు ఏదైనా సహాయం చేస్తానన్నది. అంటే అప్పుడు పళ్ళేమన్నాయి? నీవు చేసే సహాయం ఏమిటంటే ఇతరులను కటువుగా తిట్టకు, గాయపరచకు. నువ్వు ఇతరులను తిట్టావనుకో, వాళ్ళు ఏమంటారు? నీ 32 పళ్ళు రాలగొడతారంటారు, కానీ నిన్నేమన్నారు కదా. అందుకే చక్కగా మాట్లాడ నేర్చుకో, చక్కగా మాట్లాడు. నీవు అదే మాకు చేసే సహాయము, సేవ అన్నాయట. మీరందరినీ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంచాలని, ఆడపిల్లలు భర్తలతో సుఖంగా ఉండండి, అరే మీ భార్యలతో సుఖంగా ఉండండి. మహిళా దినోత్సవం నాడు లేవగానే శుభాకాంక్షలు చెప్పండి. మీరు పురుషుల దినోత్సవం నాడు భర్తలకు శుభాకాంక్షలు చెప్పండి. ఇలా మీరు సుఖంగా ఉంటేనే మీ పిల్లలు సుఖంగా ఉంటారు, మీ ప్రవర్తన పిల్లలకు వస్తుంది, ఆ సమాజంలో మీరు ఆదర్శవంతులు అవుతారని తెలుపుతూ శుభ సాయంకాల ఆశీస్సులతో జై హింద్.